Hello friends, welcome to Sainika and Sanjay Reddy retired Air Force. Friends, finally మనకు ఆంధ్ర అండ్ Telangana కు సంబంధించి SSC GD examination కోసం ఎంతమంది అప్లై చేశారు కేటగిరీ వైజ్ అనేది ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగిందనమాట. సో మన మిత్రుడు ఒక అతను షేర్ చేశాడండి. సో ఎగ్జాక్ట్గా ఈ యొక్క ఆర్టీఐకి సంబంధించి ఒక రిప్లై అనేది మనకు ఏదైతే స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి రావడం జరిగింది. సో ఈ యొక్క బైఫర్కేషన్ వచ్చేసి కేటగిరీ వైజ్ ఏ ఏ క్యాస్ట్కి అంటే ఏ రిలీజన్ వాళ్ళు, రిలీజన్ కాదు ఏ కేటగిరీ వాళ్ళు ఎంతమంది అప్లై చేసుకున్నారు అనే ఇన్ఫర్మేషన్ అనేది ఆంధ్ర తెలంగాణ సపరేట్ సపరేట్గా ఈ యొక్క ఆర్టీఐలో ఇవ్వడం జరిగిందనమాట. సో ఒకసారి చూద్దామండి ఆంధ్ర సైడ్ ఎంతమంది అప్లై చేసుకున్నారు అండ్ తెలంగాణ సైడ్ ఎంతమంది అప్లై చేసుకున్నారు SSC GD సంబంధించి. సో దయచేసి ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఫ్రెండ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి అండ్ సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోవడం మర్చిపోద్దు బాయ్స్. రైట్, సో చూద్దామండి. ఇక్కడ ఒక మన మిత్రుడు ఎవరు మనకు షేర్ చేశారనమాట. ఇది ఎగ్జాక్ట్గా కరెక్టే అండి, ఏం రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఏం కాదు. రైట్, సో ఇక్కడ చూస్తే ఆర్టీఐ, ఆఫ్ కోర్స్ ఆర్టీఐ మేము కూడా వేసాము, దానికి రిప్లై ఎగ్జాక్ట్లీ అఫీషియల్గా రిప్లై ఈ రోజు రేపట్లో ఎగ్జాక్ట్ ఇదే ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సరే, ఇక్కడ తెలంగాణ వైజ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే చూడండి, category wise filled in Andhra Pradesh అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కేటగిరీ వైజ్ ఫిల్డ్ అప్లికేషన్స్ ఎన్ని అనేసి చూద్దాం. ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఐదు వచ్చేసి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఐదు వచ్చేసి ఎస్టీ ఎస్సీకి షెడ్యూల్ క్యాస్ట్ అండ్ పదమూడు వేల నూట మూడు వచ్చేసి ఆ ఎస్టీకి షెడ్యూల్ ట్రైబ్స్ గురించి మాట్లాడుకోవచ్చు. ఇక తొంభై ఒక్క వెయ్యి అండి, అత్యధికంగా తొంభై ఒక్క వెయ్యి మనకు ఓబీసీకి రావడం జరిగిందనమాట. తొంభై ఒక్క వెయ్యి ఓబీసీకి రావడం జరిగింది. మరి చాలా ఘోరంగా మరి ఇక్కడ ఇచ్చారు ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మాత్రమే అన్రిజర్వ్డ్కు ఇచ్చామని చెప్పడం జరుగుతుంది. రైట్, సో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు మాత్రం ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అప్లై అప్లికేషన్స్ రావడం జరిగిందనమాట. రైట్, మరి అన్రిజర్వ్డ్ అనేది మరి ఇంత తక్కువ ఎలా ఉంటుంది అనేది చాలా హాస్యాస్పదంగా ఉందన్నమాట. రైట్, సరే చూద్దామండి. నెక్స్ట్ తెలంగాణ విషయానికి వస్తే పదహారు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది మళ్ళీ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు. రైట్, ఇక ముప్పై వేల తొమ్మిది వందల ముప్పై ముప్పై మంది షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళు, ఇక నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల తొమ్మిది వందల అరవై నాలుగు మంది ఓబీసీ వాళ్ళు, మరి విచిత్రంగా వచ్చేసి మూడు వేల నాలుగు వందల యాభై మూడు మంది అన్రిజర్వ్డ్ వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. పదమూడు వందల రెండు మంది మాత్రము మనకు వచ్చేసి ఈడబ్ల్యూఎస్లో కేటగిరీ కింద అప్లై చేసుకోవడం జరిగింది అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనకు ఈ రోజు February twelfth two thousand twenty four ఈ రోజు మనకు రిసీవ్ కావడం జరిగింది అనమాట. ఒక మన మిత్రుడు షేర్ చేయడం జరిగింది. సో ఇదండి మనకు దాదాపుగా మనకు ఆంధ్ర పరంగా తీసుకుంటే లక్ష నలభై ఏడు వేల చిల్లర మనకు ఆంధ్రాలో మనకు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వచ్చాయి. కానీ ఎన్ని రిజెక్ట్ అయ్యాయి అనేది ఇంకా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కాదు ఇది. సో ఎన్ని రిజెక్ట్ అయ్యాయి అనే దాని మీద మనం కూడా ఆర్టీఐ వేయడం జరిగింది. సో ఆ రిప్లై రాగానే మీకు తెలియజేయడం జరుగుతుంది అనమాట. రైట్, ఇంకా తెలంగాణ విషయానికి వస్తే దాదాపుగా ఒక తొంభై వేల మంది మాత్రమే అప్లికేషన్స్ అనేది రావడం జరిగింది. వీటిలో రిజెక్ట్ రిజెక్షన్ యొక్క ఇది కూడా ఉండొచ్చు. ఇంకా మేబీ అప్లికేషన్స్ ఇంకా నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అనేది తగ్గచ్చు కూడా, రైట్, చెప్పలేం, రైట్. యావరేజ్గా వచ్చేసి మనకు కాంపిటీషన్ అనేది మీకే తెలిసింది ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో ఒకసారి మీకు ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ప్రిపరేషన్ లెవెల్ ఇంకా ఎంతో దూరం లేదు, వన్ వీక్ కంటే ఎక్కువ టైం లేదు కాబట్టి ఏ లెవెల్లో మీరు ప్రిపేర్ అవుతారు, ఎంత టైం మీరు కేటాయిస్తారు అండ్ మీకు ఎంత ఫోకస్గా మీరు ఉండి చదువుతారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ యొక్క ఈ యొక్క పది పదిహేను రోజులు ఏదైతే మీకు టైం ఉందో ఇది చాలా చాలా క్రూషియల్. మిమ్మల్ని మీకు జాబ్ రావడమా లేదంటే జాబ్ లేకుండా పో పోగొట్టడమా అనేది ఈ టైమే డిసైడ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you, thank you very much. అగ్నివీర్కి సంబంధించిన ఆన్లైన్ కోర్స్ కావచ్చు, అగ్నివీర్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఆల్రెడీ మన వీడియోలో ఇచ్చేయడం జరిగిందనమాట, రైట్. సో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.